హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పంచతంత్ర కథల్లోని మిత్రలాభంలోని హిరణ్యకం కథని చెప్పుకుందాం. హిరణ్యకం మందరకానికి దైవాధీనం కథ చెప్పి ఇంకా ఇలా చెప్పుకుపోయింది. బృహస్పతి చూడాకర్ణుడితో, చూశావా మిత్రమా, దీని ఆస్తి ఎప్పుడైతే పోయిందో దాని శక్తి అప్పుడే పోయింది, నిశ్చింతగా నిద్రపో అన్నాడు. ఈ మాట విని నేను నీరుగారిపోయాను. ఎందుకంటే ఆ మాట నిజం. ఇల్లు సంపద పోయాక ఎవరికైనా శక్తి అంతా పోతుంది. వెనకటిలాగా నాకు ఆ ఇంట్లో మంచి ఆహారం దొరుకుతుందన్న ఆశ పోయింది. నా అనుచరులు అసంతృప్తి చెంది, ఈ హిరణ్యకుడు మనకి తిండి సంపాదించలేడు సరికదా, తన తిండి కూడా తాను సంపాదించుకోలేడు, వీణ్ణి ఆశ్రయించి లాభం ఏమిటి అనుకున్నారు. ఆ మాటలు విని నేను బాధతో ఆ ప్రదేశం విడిచిపెట్టి దూరదేశం పోదామని నిశ్చయించుకున్నాను. ఎందుకంటే అక్కడ నాకు గౌరవము ఉండదు, ఆత్మగౌరవము ఉండదు. అందుచేత నేను నా పాత నివాసాన్ని వదిలేసి ఒక అరణ్యం చేరాను. అక్కడ వలలో చిక్కుకున్న చిత్రగ్రీవం తటస్థపడింది. నేను అతన్ని విడిపించడం సంగతి నువ్వు ముందే విన్నావు కదా. ఆ తర్వాత లఘుపతనకం నాతో స్నేహం చేసి నన్ను ఇక్కడికి రమ్మంది. అతని వెంట నేను నిన్ను చూడడానికి వచ్చాను అని చెప్పింది. మందరకం ఈ కథ విని, విచారించకు, సోమిలకుడనే సాలివాడు విధిని ఎదిరించి పోరాడి చివరికి జయించినట్లే నువ్వు జయిస్తావు అంది. ఏమిటా కథ అని లఘుపతనకం అడిగింది. మందరకం విధిని జయించిన ఆ సాలెవాడి కథని ఇలా చెప్పింది. సోమిలకుడనే నిపుణుడైన సాలెవాడు ఉండేవాడు. అతడు అనేకమైన రంగురంగుల మేలి వస్త్రాలు నేయగలడు. అతడు నేసిన బట్టలు రాజులు ధరించదగినవిగా ఉండేవి. రకరకాల వస్త్రాలు నేయడంలో ఎంతో నైపుణ్యం ఉండి కూడా అతడు ఏనాడు తన తిండికి బట్టకి మించి సంపాదించలేదు. మామూలు నేతగాళ్ళు, ముతక బట్టలు నేసేవాళ్ళు కూడా తనకన్నా ఎక్కువ సంపాదిస్తూ డబ్బులో ఓలలాడడం చూసి అతను తన భార్యతో, ప్రియా, ముతకబట్టలు తప్ప నేయలేని వాళ్ళు కూడా బోలెడంత డబ్బు సంపాదిస్తూ ఉండగా నేను ఎంతో నైపుణ్యం ఉండి శ్రమ చేసి కూడా చాలీ చాలని సంపాదనతో బాధపడుతున్నాను. నాకు ఇంత అన్యాయం చేస్తున్న ఈ ఊరితో నాకేమిటి, ఎక్కడికైనా పోతాను అన్నాడు. దానికి అతని భార్య, ప్రియా, ఇక్కడ నీకు దొరకని ఐశ్వర్యం ఇంకెక్కడో దొరుకుతుందనుకోవడం భ్రమ. ఇక్కడే ఉండి ఎంత వస్తే అంతే రాసిపెట్టి ఉందనుకుని తృప్తిపడు అంది. ప్రియురాలా, నువ్వు చెప్పేది సరికాదు. విధి కూడా మన చర్యల ద్వారా తప్ప పనిచెయ్యలేదు.
ఒక్క చెయ్యి మోగనట్టే ప్రయత్నంతో కూడి ఉండని చర్య కూడా సఫలం కాదు. తినాలని రాసిపెట్టి ఉన్నా కూడా చెయ్యి సహాయపడితే తప్ప లభించిన ఆహారం నోట్లోకి పోదు. లక్ష్మీదేవి కృషి చేసే పురుషుణ్ణే కటాక్షిస్తుంది. ప్రతీదీ విధికి అంటగట్టేవాళ్ళు పిరికివాళ్ళు. అందుచేత మనం విధిని విస్మరించి సాయశక్తులా కృషి చేయాలి. నీకు సాధ్యమైన ప్రయత్నం చేసినా ఫలితం లేకపోతే అప్పుడు నిన్నెవరూ తప్పుపట్టరు. ఎందుకంటే నీ ప్రయత్నంలో లోపం లేదు కనుక ఎవరూ ఏమీ అనరు. నీ చేతల వల్ల ప్రయత్నాలు ఫలిస్తాయి కానీ గొంతెమ్మ కోరికల వల్ల కాదు. నిద్రపోయే సింహం నోట్లోకి మృగాలు ప్రవేశించవు. ప్రయత్నం లేకుండా ఏ కోరిక తీరదు. అందుచేత నేను ఎటైనా పోతాను అన్నాడు. ఆ మాటలు విని భార్య సరేనంది. అతడు వర్ధమానపురం వెళ్ళాడు. అతడు అక్కడ మూడేళ్లపాటు కష్టపడి పనిచేసి మూడు వందల బంగారు కాసులు సంపాదించి స్వగ్రామం బయలుదేరాడు. మధ్యదారిలో అతను ఒక మహారణ్యం దాటవలసి వచ్చింది. అరణ్యం దాటుతూ ఉండగా సూర్యుడు అస్తమించి చీకట్లు కమ్మాయి. ఆ రాత్రి ముందుకు పోవడానికి భయపడి సోమిలకుడు ఒక మర్రి చెట్టు ఎక్కి విశాలమైన కొమ్మ మీద నిద్రపోయాడు. ఆ నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. అందులో ఇద్దరు వ్యక్తులు ఎర్రటి నేత్రాలు కలవాళ్ళు కోపంగా వాదించుకుంటున్నారు. అందులో ఒకడు రెండో వాడితో, ఓ కర్త, సోమిలకుడికి కనీస జీవనభృతి మించి ఇయ్యడం గురించి నేను అభ్యంతరం చెప్పాను. లోగడ నువ్వు ఇచ్చావు కావు. కానీ ఇప్పుడు అతనికి మూడు వందల బంగారు కాసులు ఇచ్చావేమిటి అన్నాడు. రెండోవాడు మొదటివాడితో, ఓ కర్మ, మనుషుల ప్రయత్నానికి తగిన విధంగా ఫలితం ఇవ్వడం నా ధర్మం. అతనికి అది రాసిపెట్టి ఉండకపోతే నువ్వు తీసేసుకో అన్నాడు. ఈ మాట వింటూనే సోమిలకుడు నిద్రలేచి తన సంచి చూసుకుంటే అది ఖాళీగా ఉంది. నా కష్టార్జితం ఇంత శీఘ్రంగా ఎలా మాయమైంది? నా శ్రమ అంతా వ్యర్థమై చేతిలో చిల్లిగవ లేకుండా నా భార్యని మిత్రుల్ని ఎలా చూడను అని విచారించి అతడు అప్పటికప్పుడే బయలుదేరి వర్ధమానపురానికి తిరిగి వెళ్ళి అమితమైన కృషితో ఒక్క ఏడాదిలోగా ఐదు వందల బంగారు కాసులు సంపాదించాడు. మళ్ళీ సోమిలకుడు తన ఊరికి బయలుదేరాడు. సూర్యాస్తమయం అయ్యేసరికి ఆ పాత మర్రి చెట్టే అతడి ఎదుట కనిపించింది. తన దుస్థితి గురించి ఆలోచిస్తూ అతడు మగతలో పడిపోయి కలగన్నాడు. ఆ కలలో అతనికి మళ్ళీ ఆ ఇద్దరు మనుషులు కనిపించారు. అందులో ఒకడు, ఓ కర్త, సోమిలకుడికి ఐదు వందల బంగారు కాసులు ఎందుకిచ్చావు అన్నాడు.
దానికి రెండోవాడు, ఓ కర్మ, అతని కృషికి తగిన ఫలితం ఇయ్యడం నా ధర్మం, కావాలంటే నువ్వు తీసేసుకో అన్నాడు. ఈ మాటలు వింటూనే సోమిలకుడు నిద్రలేచి తన సంచి చూసుకుని డబ్బు పోయినట్లు గ్రహించి, ఈ చిల్లిగవ్వ చేయని బ్రతుకు దేనికి, ఈ మర్రి చెట్టుకే ఉరివేసుకుంటాను అనుకున్నాడు. ఆ చుట్టుపక్కల పెరిగే దర్భలను తెచ్చి వాటితో తాడుపేని దానికి ఉచ్చు అమర్చి ఉచ్చు మెడకు తగిలించుకుని దూకబోతుండగా ఆకాశంలో ఒక దివ్య స్వరూపుడు ప్రత్యక్షమై, సోమిలకుడా, అఘాయిత్యం చెయ్యకు, నీ బంగారాన్ని తీసుకుపోమన్న కర్తను నేనే. కర్మను ఎదిరించి నువ్వు చేసిన కృషికి సంతోషించాను. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. సోమిలకుడు, అలా అయితే నాకు అపారమైన సంపద ప్రసాదించు అన్నాడు. మిత్రమా, నీకు తిండి బట్ట తప్ప ప్రాప్తం లేనప్పుడు అపారమైన సంపద ఎలా అనుభవిస్తావు అని కర్త అడిగాడు. నువ్వే కదా నేను కోరిన కోరికని తీరుస్తానని వరమిస్తానని చెప్పావు. అటువంటప్పుడు నాకు సంపద ప్రసాదించు అన్నాడు సోమిలకుడు. సరే, నువ్వు వర్ధమానపురానికి మళ్ళీ వెళ్ళు. అక్కడ ధనగుప్తుడు, భుక్తధనుడు అనే ఇద్దరు వర్తకులున్నారు. వారిలో ఎవరిలాగా ఉండగోరుతావో చెప్పు, నీ కోరిక తీర్చుతాను అని ఆకాశంలోని దివ్యపురుషుడు అంతర్ధానమయ్యాడు. సోమిలకుడు వర్ధమానపురానికి తిరిగి వెళ్ళాడు. అతి కష్టం మీద అతనికి ధనగుప్తుడి ఇల్లు ఎక్కడ ఉన్నదో తెలిసి వచ్చింది. ధనగుప్తుడు ఎవరో చాలామందికి తెలియదు. ఎందుచేతనంటే అతను దాన ధర్మాలకు కానీ, వినోదాలకు కానీ, అనవసర వస్తువులు కొనడానికి కానీ చిల్లిగవ్వ కూడా ఖర్చు చేసినవాడు కాదు. సోమిలకుడు వెళ్ళి అరుగు మీద కూర్చున్నాడు. అది భోజనాల వేళ. ధనగుప్తుడు లోపల లేడు. అతని భార్య పిల్లలు వచ్చి సోమిలకుణ్ణి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే సోమిలకుడు కదలకుండా, నేను సంధ్యవేళ వచ్చిన అతిథిని, నాకు భోజనం పెట్టడం మీ విద్యుక్త ధర్మం అన్నాడు. కొంత ఘర్షణ జరిగిన మీదట సోమిలకుడికి అతి హీనమైన భోజనం లభించింది. అలసి ఉన్న సోమిలకుడికి త్వరలోనే నిద్రపట్టింది. కలలో ఆ ఇద్దరు వ్యక్తులు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. ఓ కర్త, పాపం ధనగుప్తుడికి ఈ భోజనం ఖర్చు ఎందుకు కలిగించావు? ఇది చాలా అనుచితం అన్నాడు ఒకడు. ఓ కర్మ, అది నా తప్పు కాదు, ఈ అదనపు ఖర్చు సరిచేసే భారం నీది అన్నాడు రెండోవాడు. సోమిలకుడు నిద్రలేచి కొద్ది క్షణాలకి ధనగుప్తుడు ఇంటికి తిరిగి రావడం చూశాడు. ఎవరికో భోజనం పెట్టిన సంగతి వినగానే ధనగుప్తుడికి గుండె ఆగిపోయినంత పని అయ్యింది. అతనికి అపరిమితమైన ఆగ్రహం కలిగింది. నిద్రపట్టలేదు. తెల్లవార్లు అతనికి భోజనం పెట్టవలసి వచ్చిందనే బాధ పట్టుకుంది. దానివల్ల తెల్లవారుజామున అతనికి విరోచనాలు ప్రారంభమయ్యాయి. ఇదంతా కళ్ళారా చూసి సోమిలకుడు భుక్తధనుడి ఇంటికి వెతుక్కుంటూ బయలుదేరాడు. అతనికి శ్రమ లేకుండానే ఇల్లు దొరికింది. ఎందుకంటే అందరికీ అతను తెలుసు. భుక్తధనుడు సోమిలకుణ్ణి వాకిలి వద్ద చూస్తూనే ఆదరంగా పిలిచి గౌరవించి అతని చేత చక్కగా స్నానం చేయించి కొత్త బట్టలిచ్చి భోజనం పెట్టి రాత్రి పడుకోవడానికి మంచి పక్క ఇచ్చాడు. మంచి సుఖనిద్రలో ఉన్న సోమిలకుడికి కలలో ఆ ఇద్దరు మనుషులు రహస్యంగా మాట్లాడుకోవడం వినిపించింది. ఓ కర్త, సోమిలకుడి ఆతిథ్యం నిమిత్తం భుక్తధనుడి చేత చాలా డబ్బు ఖర్చు చేయించావు. రేపటి ఖర్చుకి అతని దగ్గర చిల్లిగవ్వలేదు. పైపెచ్చు ఇతను ఖర్చు చేసిన డబ్బు మరొక వర్తకుడిది. రేపటి విషయం ఏం చేయదలిచావు అని అడిగాడు ఒకడు. ఓ కర్మ, రేపు తెల్లవారుతూనే రాజు పంపిన మనిషి భుక్తధనుడికి అనేక బహుమానాలు, బోలెడంత డబ్బు తెచ్చి ఇస్తాడులే అన్నాడు రెండోవాడు. ఇదంతా విన్న సోమిలకుడు నిద్రలేచి తెల్లవారుతూనే రాజుగారి మనిషి బహుమానాలతో రావడం చూశాడు. ఈ భుక్తధనుడి వద్ద నిధులు లేకపోయినా ఇద్దరిలో ఇతనే చాలా మెరుగు. కోట్లున్నప్పటికీ ధనగుప్తుడు నీచుడు. తాను అనుభవించి ఇతరులకు దానం చేయగలిగినప్పుడే ధనం వల్ల ఉపయోగం అనుకున్నాడు అతడు. తర్వాత అతడు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ స్వప్నంలో అక్కడ ప్రత్యక్షమైన కర్తతో, భగవాన్, నాకు భుక్తధనుడి లాంటి సంపద ఇయ్యి, ధనగుప్తుడి ఐశ్వర్యం నాకు అవసరం లేదు అన్నాడు. ఆ మాటలకు మెచ్చుకుని కర్త అతనికి తరగని సంపద ఇచ్చాడు. సోమిలకుడు తన ఇంటికి తిరిగి వచ్చి ధారాళంగా దానధర్మాలకి ఖర్చు చేస్తూ తన భార్యతో సుఖంగా జీవించాడు. ఈ కథని చెప్పిన మందరకం ఎలుకని కూడా, నువ్వు కూడా త్వరలోనే అలాగ అవ్వచ్చు, అందుకని ధైర్యంగా ఉండు అని చెప్పింది. అప్పటినుంచి కాకి, తాబేలు, ఎలుక ఈ ముగ్గురు మిత్రులు సరస్సు తీరాన సుఖంగా ఉంటూ వచ్చారు. ఆ తర్వాత ఏమైందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. హరి ఓం.